ధర్మ సందేహాలు. దీపారాధనకు ఒక కుంది వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి. శివాలయం లేని ఊరిలో భోజనము చేయకూడదు. గణపతికి ఏ పరిస్థితులలో కూడా తులసితో పూజ చేయకూడదు. తలకు నూనె రాసుకుని ఆ నూనె జిడ్డును పాదాలకు పులమకూడదు. శత్రువుని అయినా సరే అన్నం తినేటప్పుడు తిట్టకూడదు. గణపతి ముందు ఆడవాళ్ళు గుంజీలు తీయకూడదు. పుట్టినరోజు నాడు కానీ ఏ సందర్భంలోనైనా నోటితో దీపం ఆర్పకూడదు. నోటితో అగ్నిని ఆర్పడం మహాపాపం. ధన్యవాదాలు.